ఉదయగిరి నియోజకవర్గంలోని జడదేవి నుండి వరికుంటపాడు, రామాపురం, తిమ్మారెడ్డిపల్లి వరకు జన సందోహం మధ్య ఎంతో కోలాహలంగా రోడ్డు పొడవునా బాణసంచాలతో జై జగన్, జై సీఎం అంటూ జయధ్వనుల మధ్య పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో భాగంగా వరికుంటపాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగారు. ఈ రోడ్ షోలో అసెంబ్లీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి, కమెడియన్ రియాజ్, మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్, భాస్కర్ రెడ్డి, ఉదయగిరి మండల కన్వీనర్ సీఎం ఓబుల్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఉదయగిరి నియోజకవర్గంలోని జడదేవి నుండి వరికుంటపాడు, రామాపురం, తిమ్మారెడ్డిపల్లి వరకు జన సందోహం మధ్య ఎంతో కోలాహలంగా రోడ్డు పొడవునా బాణసంచాలతో జై జగన్, జై సీఎం అంటూ జయధ్వనుల మధ్య పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో భాగంగా వరికుంటపాడు మండలంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజలకు అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగారు. ఈ రోడ్ షోలో అసెంబ్లీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినవ్ రెడ్డి, కమెడియన్ రియాజ్, మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్, భాస్కర్ రెడ్డి, ఉదయగిరి మండల కన్వీనర్ సీఎం ఓబుల్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.